ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సంచలన నిర్ణయం, గుడ్ న్యూస్. ఆ విషయాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. గృహజ్యోతి పథకానికి దరఖాస్తు చేసుకున్న వారికి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి శుభవార్త చెప్పారు. అర్హులైన వారికి నేటి నుంచి అనగా గృహజ్యోతి స్కీమ్ కింద సున్నా బిల్లులు జారీ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు గురువారం ట్వీట్ చేసిన ఆయన కోడ్ ముగియడంతో తిరిగి ప్రతి ఒక్కరికి సంక్షేమం అంటూ క్యాప్షన్ ఇచ్చారు. రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగదారులకు సున్నా బిల్లులు ప్రభుత్వం జారీ చేస్తుందని, ప్రజాప్రభుత్వం అర్హులైన అందరికీ కూడా సంక్షేమం అందించనుందని పేర్కొన్నారు. కాగా ఇంటి అవసరాల నిమిత్తం రెండు వందల యూనిట్ల కంటే తక్కువ కరెంటు వాడుకునే వారికి ప్రభుత్వం ఉచిత విద్యుత్ అయితే అందిస్తుంది. ఈ స్కీమ్ను రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఫిబ్రవరి ఇరవై ఏడున సీఎం ప్రారంభించగా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికల కోడ్, సార్వత్రిక ఎన్నికల కోడ్ కారణంగా ఈ స్కీమ్ అయితే అమలు కాదు. ఇక ఇవాల్టి నుంచి కోడ్ అయితే ముగియడంతో నిన్నటి నుంచి ఆ నేటి నుంచి సున్నా బిల్లులు జారీ చేస్తామని కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అయితే గుడ్ న్యూస్ అయితే అందించారు.